Welcome to A P ten T V news. కోసిగిలో YSRCP Mantralayam అభ్యర్థి వై బాలనాగిరెడ్డి తరపున ఉదయం సాయంకాలం ఒకటో వార్డు తొమ్మిదో వార్డులో వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జి మురళీరెడ్డి ఆధ్వర్యంలో మూడు దళాలుగా ఏర్పాటు చేసుకుని ప్రతి ఇంటికి ప్రతి గడప దగ్గరికి వెళ్తూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన ప్రచారం బలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాల ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయా అంటూ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్లి ఆ వార్డులో ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుంటూ ఇలాంటి పథకాలు మరీ రావాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ఆయన కోరారు. అదేవిధంగా చంద్రబాబు సూపర్ సిక్స్ ఉత్తుత్త సూపర్ సిక్స్ అని, జగన్మోహన్ రెడ్డి పథకాలను కాపీ కొట్టారని, కావున ఇలాంటి టీడీపీ పార్టీని నమ్మకుండా జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓటు వేస్తే మన భవిష్యత్తు మారుతుందని ఆయన అన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కోసిగికి సంబంధించిన అభివృద్ధి పనులు కోట్లు వీక్షించి సీసీ రోడ్డు పనులు అయితేనేమి మరియు తాగునీటి సమస్య పరిష్కారానికి కోట్లు వెచ్చించి పనులు పూర్తి అయ్యాయని ఆయన అన్నారు. ఇప్పటికే ప్రతి వీధిలోనూ ప్రతి గల్లీలోనూ సీసీ రోడ్ల పనులు పూర్తి అయ్యాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లవకుశ ఈరన్న, బెట్టప్ప గౌడ్, ఐరన్ గర్ల్ శ్రీనివాస్ రెడ్డి, మాంతేష్ స్వామి, యువ నాయకులు జగదీష్ స్వామి, మాజీ జడ్పీటీసీ దళవై మంగమ్మ, బుల్లి నరసింహులు, దొడ్డి నరసన్న, నాడికేని నాగరాజు, మల్లికార్జున గౌడ్ మరియు వార్డు సభ్యులు, ఎంపీటీసీలు మరియు గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ చిన్నమ్మ, మీ పెద్దమ్మ, అమ్మ పెద్దమ్మ చెప్పి.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రతిదీ మీ ఇంటికి వచ్చి చేస్తాం. ఆ, ఇదొకసారి సాయం చెయ్యి. జగన్మోహన్ రెడ్డికి రెండు ఓట్లు వెయ్యి, నీకు సాయం చేస్తాం.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల, ఒకటి ఎమ్మెల్యే సార్కి, ఒకటి ఎంపీకి.
ఆ, ఇదొకసారి సాయం చెయ్యి.
వేస్తాము, మాకు పళయ కావాలా మాకు.
హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాం, నీకు సాయం
వేస్తారు వేస్తారు దాంట్లో దగ్గరికి
మాకేం.
చేసి.